జనసేన అర్బన్ జిల్లా అధ్యక్షుడు వంశీకృష్ణ యాదవ్ ఎంవీవీ సత్యనారాయణ మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీనిపై ఆయన మీడియాతో మాట్లాడారు.
బాధితులు, నీ బాధితులు చెప్పాలరా? గుర్రపియ రాజుగారి దగ్గరికి వెళ్ళరా, లిస్ట్ తీయాలరా నీకు? ఒళ్ళు దగ్గర పెట్టుకో కొడక. ఎంత లిస్ట్ వేయాలి చెప్పు బాధితుల్ని. పర్సనల్గా చెప్పాలా? పర్సనల్గా చెప్పాలా? బిజినెస్ చెప్పాలి? ఇప్పటివరకు నీ బిజినెస్ నీ పర్సనల్ ఎత్తలేదు. నా నోరు తెరిపితే ఇంట్లోంచి కూడా బయట రాలే కుక్క. ఒళ్ళు దగ్గర పెట్టుకో. చిల్లరగా మాటలని చిల్లర చిల్లరగా పేలవనుకో తోలు తీస్తాను. సన్యాసి ఎదవా. ఎవర్రా బాధితులు? ఎవరికున్నారు బాధితులు? లిస్ట్ చెప్పాలా? ధైర్యం ఉందా నీకు? రా, నీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నేను ఏ ముఖ్యమంత్రి కాపాడుతాడు, ఎవడు కాపాడుతాడో కాపాడోళ్ళకి ధైర్యం ఉంటే కాపాడుకోమని చెప్పు. నేను ఛాలెంజ్ చేస్తున్నా. నీకు దమ్ముంటారా ఫేస్ టు ఫేస్? ఎవరు బాధ్యులు ఎంతమంది తీస్తాను బయటికి. ఎక్కడెక్కడ లిస్టులు ఉన్నాయో చెప్పాలి నేను. నీకు తెలియదు, నువ్వు నీ లిస్టులు. ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు? నేను బతుకుతుంది ఎథిక్స్తో. ఆస్తులు అమ్ముకున్న అప్పులు కట్టా, ఉన్నవి కూడా అమ్ముకుంటాను అలా, అంతే తప్ప నీలాగా జాతి నీతి నేను బతకను. వాళ్ళ సైట్లు తీసుకొని వాళ్ళ దగ్గర చీప్గా చేయను. వాళ్ళ ఆస్తులు దోసుకోవడం నాకు తెలీదు. మనిషి పుట్టక పుట్టినోడు ఎవరు నువ్వు కూడా మాట్లాడుతున్నావు. ఎవరు చెప్తున్నారు నీ వెనక? చిల్లరగాలు మాట్లాడుకో, రోడ్డు ఎక్కిపోతావు ఏదో నేను నోరు తెస్తే ఇంట్లోంచి కూడా బయటకు రాలేవు. తంతాది మీ ఆవిడ బయటికి నిన్ను నేను నోరు తెరిస్తే. పిచ్చి కుక్క. ఒక వ్యక్తి గురించి మాట నీ వ్యక్తిత్వం తెలుసుకో. నేను బతుకుతుంది వ్యక్తిత్వం మీద, క్యారెక్టర్ మీద. నా క్యారెక్టర్ కానీ నా వ్యక్తిత్వం కానీ పరిశీలించే దమ్ము నీకుందా? ఉంటే ఛాలెంజ్ రా. ఎవర్రా చెప్పినాడు నీకు? నీ వెనక తిరిగి వాళ్ళు చెప్తున్నారా? తీసుకుని వాళ్ళందరినీ. బుద్ధి తెచ్చుకుని ఒక్కసారి నా గురించి ఎక్కడన్నా మాట్లాడి తెలిస్తే తన్నులు తప్పవు నీకు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని హెచ్చరిస్తా ఉన్నా. నీకు దమ్ముంటే రా, నీ ఎక్కడికైనా రెడీయే. ఏ సెంటర్ రమ్మన్నా వస్తా, నీ ఇంటికి రమ్మన్నా వస్తా. నేను ఎవడికి భయపడ్ను. నేను నీ దగ్గర ఏమైనా ఒక రూపాయి సాధించలేదు. నీ సీఎం దగ్గర ఒక టికెట్ కూడా తీసుకోలేదు, ఒక బస్ టికెట్ కూడా కొనుక్కోలేదు నేను ఎక్కడ ఎవరి దగ్గర. ఒక జెండా తీసుకోలేదు మీ సీఎం గారి దగ్గర.
నీ దగ్గర టీ కూడా తాగలేదు. నా వ్యక్తిత్వం గురించి నువ్వు చెప్తాను. చెత్త కాతి కుక్క తోలు తీస్తా అని చెప్తాను. ఇంకోసారి మళ్ళీ మాట్లాడుంటే ఎక్కడైనా. ఇకపోతే ఎవరో వాళ్ళు అడుగుతూ ఉన్నారు, కార్పొరేషన్ ఎన్నికలు కూడా చెప్తా ఉన్నా నేను. ఉద్దేశపూర్వకంగానే నా మీద ఆ రోజు కుట్ర చేశారు. నన్ను కార్పొరేటర్గా వేయించి నాకు మేయర్ పదవి లేకుండా నన్ను ఇక్కడ వీక్ చేయడమే వాళ్ళ లక్ష్యంగా ఆ రోజు వీసీ ప్రసాద్ రెడ్డితో నేను గొడవపడ్డా. మీరు ఈస్ట్ నియోజకవర్గంలో ఉన్న అన్నీ కూడా జెంట్స్ చేస్తూ ఉన్నారు, మహిళలు చేస్తూ ఉన్నారు జెంట్స్ని, కొన్ని అయినా సరే ఉంచండి అని అంటే ఆ రోజు ఇప్పుడు ఆయన చుట్టూ ఉన్న కార్పొరేటర్లు నాతో ఫైట్ చేశారు. నాకు మహిళలు చేసేస్తున్నారు, మహిళలు చేస్తున్నారు. ఆ రోజున అడిగితే నువ్వు మేయర్ అవ్వాలా లేదా, నువ్వెందుకు వాళ్ళ గురించి అని చెప్పేసి రిజర్వేషన్లో కూడా తారుమారు చేసిన వ్యక్తి ఆ రోజు వీసీ ప్రసాద్ రెడ్డి. నేను ఫైట్ చేశా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ వంశీ పట్టుకోలేదని చెప్తాడు. నేను అడిగితేనేమో నువ్వు మేయర్ అవ్వాలి కదా అంటాడు. ఇలాంటి గేమ్స్ ఆడి వ్యక్తిగతంగా నన్ను కూడా అక్కడ డ్యామేజ్ చేశారు. ఆయనే రిజర్వేషన్లు ఖరారు చేశారు. దగ్గరుండి మనం ఒకరోజు పిలవాలా, నేను చెప్తుంటే నీకెందుకు, నువ్వు ఎక్కడ పోటీ చేస్తా చెప్పు, వాళ్ళ గురించి వదిలేయమన్నారు. వాళ్ళని పిలిచి మీ వాడు అడగట్లేదు, మీ మహిళ చేయమన్నాడని వాళ్ళు చెప్తున్నాడు. అన్నీ డబుల్ గేమ్లే. ఛాలెంజ్ చేస్తావు ఆయనకు కూడా ఫేస్ టు ఫేస్ రమ్మనండి. నేను ఎక్కడికి ఇవి వాళ్ళ బంగ్లాకి రమ్మంటాడా, ఏయూకి రమ్మంటాడా, ఇంటికి రమ్మంటాడు, నాతో ఫేస్ వాళ్ళని తీసుకురమ్మనండి. ప్రతి ఒక్క గేము ఆ రోజు టికెట్లు డిసైడ్ చేసింది ఆయనే, రిజర్వేషన్లు డిసైడ్ చేసింది ఆయనే, నేనే ప్రత్యక్ష సాక్షి, ఇంకొకరు కాదు. ఆయనకు కూడా ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఇలాంటి చెత్త రాజకీయాలు మానే, దమ్ముంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడు, నేను రెడీ, మీ ఇద్దరు రెడీ అయితే ఛాలెంజే. పనికి మాలి మాటలు మాట్లాడి ఎవరి వ్యక్తిత్వాన్ని లేకపోతే ఎవరికన్నా డ్యామేజ్ చేద్దాం, వాళ్ళని ఇబ్బంది పెడదాం, కుట్రలు చేయొద్దు. మేము దేనికైనా ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నా. మీరేదో భయపడితే భయపడడానికి ఏదో పిల్లలు అనుకుంటున్నారేమో. నేను అవన్నీ కూడా పడి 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 వచ్చాను మీ దగ్గర. నేను ఎవరిని టచ్ చేయట్లా. నన్ను ఇలాగ గోకితే మాత్రం ఒక్కొక్కరి ఇంట్లో బయటకు రాలేరు. నేను చెప్తా ఉన్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, ఎదురు ఎవరి గురించి మాట్లాడుతున్నామని మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలని హెచ్చరిస్తా ఉన్నా. ప్రతి దాంట్లో కూడా నన్ను డ్యామేజ్ చేసాడు వీసీ. నాకు ఒకటి చెప్తాడు, వాళ్ళు కూడా చెప్తాడు, నాకు ఒకటి చెప్తాడు, వాళ్ళు కూడా చెప్తాడు. ఆ పార్టీలు అలాగే నేను ఇవాళ బయటకు రాని కారణం చెత్త చెత్త రాజకీయాల వల్ల బయటకు వచ్చాను, ఇలాంటి ఎదవల వల్ల బయటకు వచ్చాను. పార్టీ జెండా మోసిన కార్యకర్తలకు విలువ లేదు, పార్టీ జెండా మోసిన నాయకులకు విలువ లేదు, పార్టీని బతికించిన వాళ్ళకి విలువ లేదు. ఇవాళ అక్కడ కనిపించకుండా పోయారు అందరూ. ఇలాంటి ఎదవలు బేవర్స్గాళ్ళు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఇవాళ రాజకీయాలకు విలువ లేకుండా చేస్తూ ఉన్నారు.
దయచేసి చెప్తా ఉన్నా, నన్ను కదిలించొద్దు. నేనేం మీరే భయపిస్తే భయపడే టైప్ కాదు. నేను అన్నిటికీ తెగించే ఉన్నాను. ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాజకీయాలు చేయండి, లేదా ఇలాగే ఉంటే ఎలా చెప్పాలో చెప్తాను మీకు. చెప్పా, కొనుక్కున్న వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి. దయచేసి మీరు పెట్టుబడులు పెట్టేటప్పుడు ఎవరు వెంచర్లో పెట్టాలో చూసుకోండి. గొడవలో ఉన్న పెడితే రేపు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడుతుంది. చట్టం తన పని తను చేసుకెళ్ళిపోద్ది. దయచేసి కొనుక్కున్న వాళ్ళు కానీ చూసుకొని కొనుక్కోవాలని మేము చెప్తాను ఉన్నా పదే పదే.
సార్, ఎక్కడికి వెళ్ళినా మంగళహారతులు అందరూ ఇస్తున్నారంట మహిళలు.
నేను ఒకటే చెప్పా, మీకు ఇప్పుడే చెప్పా, మళ్ళీ చెప్తా ఉన్నా. ఈ